కేంద్ర ప్రభుత్వం ల్యాండ్ యూజ్ పాలసీని సవరిస్తూ చట్ట సవరణ చేసింది. దీని ప్రకారం ప్రభుత్వ భూములు కానీ, ప్రభుత్వ రంగ సంస్థల భూములు కానీ ప్రైవేటు సంస్థలకు లీజుకి ఇవ్వచ్చు. లీజుకు తీసుకున్న ప్రైవేటు సంస్థలు మైనింగ్ కూడా చేయొచ్చు. ఈ సవరణ వల్ల ఇప్పుడు గతంలోనే ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు సంస్థలకు ధారాదత్తమైనటువంటి కోయగూడెం బ్లాక్ కానీ, అట్లనే సత్తుపల్లి బ్లాక్ కానీ ఇప్పుడు తక్షణమే మైనింగు ప్రారంభించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి నిర్ణయం. కేంద్ర ప్రభుత్వం అత్యంత అహంభావపూరితంగా ప్రైవేటు పెట్టుబడిదారులకు ఏజెంటుగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. గతంలో ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పినటువంటి ఈ రెండు మైన్స్ కూడా ఇప్పటి వరకు బొగ్గు కూడా తవ్వడం ప్రారంభం కాలేదు. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి భూమిని ప్రైవేటు వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం లేకపోవటమే. కాబట్టి ఇప్పటికైనా వాటిని వెనక్కి తీసుకొని సింగరేణికే ఇవ్వాలని సిపిఎం కోరింది. అట్లనే శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలంపాట రద్దు చేసి సింగరేణికే ఇవ్వాలని కోరింది. ఈ డిమాండ్లతోనే సింగరేణి పరిరక్షణ యాత్ర సాగుతూ ఉంది. ఒకవైపు ఈ డిమాండ్తో తెలంగాణలో ప్రజానీకం కోరుకుంటా ఉంటే, సింగరేణి కార్మికులు కోరుకుంటా ఉంటే, ఈ యాత్ర ఇదే డిమాండ్ మీద సాగుతూ ఉంటే, మరోవైపు కేంద్ర ప్రభుత్వం అత్యంత బాధ్యతారహితంగా ఈ నిర్ణయం చేసింది. ఇప్పుడు కోయగూడెం తీసుకున్న ప్రైవేట్ యజమాని కానీ, సత్తుపల్లిలో బ్లాక్ తీసుకున్న ప్రైవేట్ యజమాని కానీ ఇప్పుడు ప్రభుత్వం చేతుల్లో భూమిని, సింగరేణి చేతుల్లో ఉన్న భూమిని లీజుకు తీసుకొని బొగ్గు తవ్వడానికి వాళ్ళకి ఇప్పుడు అవకాశం వచ్చింది. అంటే ప్రైవేటు వాళ్ళు దోచుకోవడానికి, తవ్వుకోవడానికి పూర్తి అవకాశం ఇచ్చేటువంటి సవరణ చట్టం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ బొగ్గు గనుల శాఖ మంత్రి కావటం, దీనివల్ల సింగరేణి రక్షించబడుతుందని ప్రజలు ఆశించారు. కానీ ప్రజల ఆశలను అడియాసలు చేసింది బీజేపీ. తెలంగాణ కోసం కొట్లాడిందని చెప్పుకునే పార్టీ, తెలంగాణ బిడ్డ అని చెప్పుకునేటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి. మరి తెలంగాణ బిడ్డకు, తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీకి తెలంగాణ ప్రయోజనాలు ఇప్పుడు పట్టట్లేదు, సింగరేణి కార్మికుల ప్రయోజనాలు పట్టట్లేదు. సింగరేణిని ఈ రోజున ప్రైవేటు సంస్థలకు దారాదత్తం చేసేందుకు అవసరమైనటువంటి నిర్ణయాలను ఏకపక్షంగా చేస్తూ పోతున్నది. సింగరేణికి చేయడానికి పని లేకుండా చేసేటువంటి స్థితికి ఇప్పుడు నెడుతున్నది. శ్రావణపల్లి బ్లాక్ కూడా ప్రైవేటు వాళ్ళకి ఇస్తే వేలంపాట జరిగితే, ఇక రానున్న కాలంలో బొగ్గు బ్లాకులన్నీ ఇట్లనే వేలంపాట జరిగితే సింగరేణి ఎక్కడ బొగ్గులు తవ్వాలి? కాబట్టి సింగరేణి నష్టాల పాలు చేసేటువంటి చర్యకు ఇవన్నీ కూడా కారణమవుతున్నాయి. అందుకని తక్షణమే ఇప్పుడు చేసినటువంటి ల్యాండ్ యూజ్ పాలసీ అమెండ్మెంటు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తున్నది.
రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తేల్చుకోవాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మరి మేము కూడా తెలంగాణ కోసం కొట్లాడినాం అంటారు, సింగరేణి కార్మికుల కోసం మేము ఉన్నాం అంటారు. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా చేసినటువంటి ఈ నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకించాలి, రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించాలి. తక్షణమే రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.